ఒక మనిషికి బ్లడ్ సెల్స్ ఎంత ముఖ్యమో ఒక కార్ కి ఇంజిన్ ఆయిల్ అంత ముఖ్యం అన్నమాట.
ఒక
హాయ్ మామా, అసలు మ్యాటర్ ఏంటంటే పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేసి రిటర్న్ ఇంటికి వస్తుండగా సర్వీసింగ్ చేయించాలనేసి కార్లో చిన్న నోటిఫికేషన్ అయితే వచ్చేసింది.
కాగా
ఆ నోటిఫికేషన్ వస్తేనే ఆ ఫోటో తీసేసి మా సార్కి అయితే పెట్టేశాను.
ఏ
మా సార్ ఏటీఎం నా చేతిలో పెట్టేసి టొయోటో షోరూమ్ దగ్గరికి వెళ్ళి నాకైతే కాల్ చేయమన్నాడు.
మా
నాకు దగ్గరలో ఉన్న టొయోటో షోరూమ్ దగ్గరికి అయితే బయలుదేరేసాను.
షో
షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ షోరూమ్ వచ్చేసి జహరా సన్నైలో అయితే ఉంటుంది. షోరూమ్ లోపలికి అయితే వచ్చేసి టోకెన్ అయితే తీసుకునేసి మా సార్కి అయితే కాల్ చేశాను. మా సార్ అయితే వాళ్ళతో మాట్లాడేసి కార్ ఫుల్ సర్వీస్ అయితే చేయమన్నాడు.
మా ఇంకా
ఇంకా కార్ సర్వీసింగ్ చేసే లోపల లేట్ అవుతుందనేసి వెయిటింగ్ హాల్లో గవా చాయ్ ఉంటే ఒక గ్లాస్ అయితే పోసుకున్నాను. నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కాఫీ టీ ఏం అలవాట్లేవు.
నా కువైట్
లో అందరూ గవా చాయ్ గవా చాయ్ అంటా ఉంటే ఇదేదో ఫేమస్ అనుకునేసి ఈ రోజు ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. కారు పని ఎంతవరకు ఏందో అనేసి బయటకు వచ్చి చూస్తే రిపేర్ చేసే డాక్టర్లు అయితే కారు ఎక్కడ పాటలు అయితే అక్కడ ఇప్పేశారు.
కా కార్
అమౌంట్ అయితే ఎనభై నాలుగు దినాలు అయితే అయింది. సమర్పించేసి కార్ కీస్ తీసుకొని బయలుదేరేశాను.
ఓ.
ఓకే మామా, సరే మరి ఉంటా.